Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇక్కడ హైదరాబాద్లో ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఒక 2 ఇయర్స్ బెంగళూరులో ఉండేసరికి అసలు ఎండ అంటే ఏంటో తెలియలేదండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది సమ్మర్లో బెంగళూరు మాత్రము. అక్కడ ఎండ కూడా ఉంటుందిలే కానీ హ్యూమిడిటీ మాత్రం ఎక్కువ ఉండదండి, అందుకోసమే చల్లగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే ఇది Saturday రోజు వ్లాగ్ అన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే లెగలేదండి, ఎందుకంటే లేటుగా లేచాను ఆ రోజు. పిల్లలకు స్కూల్ లేదు ఆ రోజు, హాలిడే. That మా హస్బెండ్కి కూడా హాలిడే కాబట్టి లేటుగా లేచాను. ఇంకా లేటుగా లేచేసి ఇల్లు ఊడ్చి తుడిచేసి ఇంకా ఒక స్ట్రాంగ్ కాఫీ అయితే తాగాను. ఇంకా లేటుగా లేచేసరికి మా హస్బెండ్ని టిఫిన్ అయితే తీసుకొని రమ్మని చెప్పానండి. రోజు ఇడ్లీలు దోశలే, కానీ మళ్ళీ ఇడ్లీ కూడా తీసుకొచ్చారు. ఇడ్లీ బోండా వడ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా పిల్లలకి ఆ రోజు అయితే తలస్నానాలు అయితే పోసేసానండి. ఇంకా వాళ్ళైతే టిఫిన్ చేసేస్తున్నారు. ఇంకా వాళ్ళ తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి నేను ఒక ఇడ్లీ ఒక బోండా, అప్పటికే నా స్టమక్ ఫుల్ అయిపోయింది. ఎందుకంటే అప్పుడు టైము 10 అవుతుందన్నమాట. ఇంకా కొంచెం లేట్ అయిపోయింది, లేట్గా లేచాం కాబట్టి లేట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసాను. మా హస్బెండ్ కూడా టిఫిన్ చేసేసి తనైతే బయటికి వెళ్ళారండి. ఇంకా నెక్స్ట్ స్నానాలు అయిపోయినాయి కాబట్టి ఫస్ట్ మిషన్లో అయితే బట్టలు వేసేస్తున్నాను. ఇంకా బట్టలు వేసేసి నెక్స్ట్ పనులు చూసుకోవాలన్నమాట. వంట ఏం చేయాలని చూడాలన్నమాట.
సర్దుతున్నాడు, ఇప్పుడే పోతున్నాడు.
ఇదిగోండి మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళేసి ఇదిగోండి కూరగాయలు అయితే తీసుకొని వచ్చారు.
హాయ్ అండి, ఇదిగోండి మా హస్బెండ్ అయితే బయట నుంచి పొద్దున్నే కూరగాయలు అయితే తీసుకుని వచ్చారనమాట. చిక్కుడుకాయ తెచ్చారు, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఏంటంటే చుక్క కూర, చుక్క కూర చాలా ఫ్రెష్గా ఉంది, ఇంకా అందుకని తీసుకొచ్చారు. దొండకాయ తీసుకొచ్చారు. మెయిన్ ఏంటంటే పల్లీలు. ఈ పల్లీలు కనబడితే మాత్రం కంపల్సరీ తీసుకొస్తారు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరము చాలా ఇష్టంగా తింటామన్నమాట పల్లీలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి కొత్తిమీర పుదీనా కూడా తీసుకొచ్చారనమాట. దీన్ని కూడా ఇప్పుడు మంచిగా నీట్గా క్లీన్ చేయాలి. కొత్తిమీర అస్సలు లేదు, ఇంకా అందుకోసమే కొత్తిమీర అయితే తీసుకొచ్చారు. పుదీనా కూడా చాలా బాగుంది. ఇప్పుడు వీటన్నిటిని ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసేసుకొని సర్దేసేయాలన్నమాట. ఫస్ట్ అయితే బియ్యం కడిగేస్తున్నానండి. బియ్యం కడిగేసి పక్కకు పెడితే ఇంకా ఇవైతే నానిపోతాయి కాబట్టి ఫాస్ట్. ఏం మరి ఏముండాలి, చిక్కుడుకాయనా లేకపోతే మునక్కాయ ఆలు టమాటానా?
నీకు ఏది? నేను హర్చుకోలు చేస్తా.
ఇంకా బియ్యం అయితే పక్కకు పెట్టేశానండి కడిగేసి.
చాలా ఫ్రెష్గా ఉంది నాకైతే.
ఇంకా అది కూడా కొంచెం నానాలి. ఇంకా నానిన తర్వాత మిగతా కూరగాయలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
లేదు.
ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి పుదీనా ఉన్న కొత్తిమీర అయితే తీసుకొని వచ్చారు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మళ్ళీ అవి ఎక్కడే వాడిపోతాయో అన్నట్టు ఫస్ట్ అయితే వాటిని అయితే క్లీన్ చేసేస్తున్నానండి. ఎందుకంటే అక్కడ ఉన్న కూరగాయలు అన్నీ సర్దేస్తే ఆ ప్లాట్ఫామ్ అంతా నీట్గా అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర కూడా చివర్లు కట్ చేసి ఇంకా ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటాను కదా నేను. ఇంకా స్టోర్ చేసేసుకుంటే నాకు ఒక 3-4 డేస్ వరకు ఇబ్బంది ఉండదు అనమాట. ఈ కొత్తిమీర కూడా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది.
ఇంకా వీటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇదిగోండి మా హస్బెండ్ అయితే స్కూల్కు వెళ్ళి పిల్లలకి బుక్స్ అయితే తీసుకొని వచ్చారండి. ఎట్లాగో మా పెద్ద పాప ఇప్పుడు 9th అండి, తనకి 9th class books, ఇంకా మా చిన్న పాపవేమో 7th class books అయితే తీసుకొని వచ్చారు. ఫస్ట్ నుంచే ఇస్తున్నారనమాట వాళ్ళకి బుక్స్ డాడీ బుక్స్ డాడీ అంటే ఇంకా Saturday తీసుకుంటాము అంటే ఇంకా Saturday స్కూల్కి అయితే వెళ్ళేసి కొంచెం అమౌంట్ ఫీజు పే చేసేసి ఇంకా వాళ్ళ బుక్స్ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా బుక్స్ రావడమే చూడాలి వాళ్ళ ఎగ్జైట్మెంట్, అసలు ఏం బుక్స్, ఏ ఏ సబ్జెక్ట్కి ఎలాంటి బుక్స్ ఇచ్చారు, ఏమైనా చేంజ్ ఉన్నాయా, టెక్స్ట్ బుక్స్ నోట్ బుక్స్ అన్నీ ఒక్కొక్కటి చెక్ చేసుకుంటా ఉన్నారన్నమాట ఇద్దరు. ఈ కొత్త బుక్స్ వస్తే ఆ సంతోషమే వేరు కదా. కొత్త బుక్స్ స్మెల్ కూడా ఎంత బాగుంటాయండి అసలు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా పిల్లలకైతే ఫస్ట్ హెయిర్ జుట్టేద్దాము అన్నట్టు ఇంకా జుట్టు అయితే వేసిస్తున్నానండి.
స్ట్రైట్ కూర్చోనానా? స్ట్రైట్.
ఇంత తొందరగా నా లైఫ్లో నా జుట్టు ఎప్పుడూ ఆరలేదు.
ఇప్పుడు ఉట్టిగానే ఆరిపోతుంది ఎండకి.
ఇంకా తొందరగా ఆడుతుంది తెలుసా?
చెల్లి జుట్టే ఆరిపోతుంది, నీకంటే చెల్లిది మందంగా ఉంటుంది కదా కొంచెం, ఆమెదే ఆరిపోతుంది.
ఎండాకాలం కాబట్టి కొంచెం హెయిర్ డ్రైయర్ పెట్టక ముందుకే జుట్టు అయితే ఫాస్ట్గానే ఆరిపోతుందన్నమాట. ఇంకా ఆ జుట్టు అట్లనే ఉంచితే జుట్టు అంతా విరబోసుకొని ఇల్లు మొత్తం వెంట్రుకలు పడిపోతాయి. అందుకోసమే ఫస్ట్ అయితే ఇద్దరికైతే జుట్టు అయితే వేసేసాను. ఫస్ట్ అయితే చిన్న పాపకైతే వేసేసాను అనమాట.
నాకు అవసరం లేదు నాని,
జుట్టు పెంచడం బాగానే ఉంటుంది కానీ వీళ్ళకి తలస్నానాలు చేపించి జుట్టు చిక్కు
షార్ట్ ఇది చాలు.
నా జుట్టు ఎందుకు పట్టుకుంది?
తీసి జుట్టు వేయడం అనేది అసలు తలస్నానం పోసిన రోజు నాకైతే ఒక పెద్ద
సరేలే, బై మిస్టేక్ పట్టుకుందిలే కానీ.
కావాలని పట్టుకుంది.
టాస్క్ లాగా అనిపించిందండి నిజంగా.
కాదురా, ఇదియో ఆటరా.
ఇదిగోండి ఇక్కడ షీట్స్ వేయడం కూడా స్టార్ట్ చేసింది అనమాట మా చిన్న పాప. ఇంక ఇద్దరికి జడలు అయిపోయిన తర్వాత ఇంకా పెద్దదేమో హోంవర్క్ చేసుకుంటుంది. ఇంకా నేనైతే ఇంకా వాళ్ళిద్దరికి జడలు అయిపోయింది కాబట్టి ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు కాబట్టి నేనైతే కిచెన్లోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఆ రోజు ఏంటంటే ఇదిగోండి చిక్కుడుగాయలు ఫ్రెష్గా ఉన్నాయి కదా, మార్నింగే తీసుకొచ్చారు కదా. ఈసారి ఏంటంటే నువ్వుల పొడి వేసి చేయమని చెప్పిందనమాట మా పెద్ద పాప. ఇంకా అందుకోసమే కొత్తగా అయితే ట్రై చేశాను. వాళ్ళ క్లాస్లో ఎవరో తీసుకొచ్చారనమాట, అప్పటి నుంచి అడుగుతుందనమాట నువ్వుల పొడి వేసి చేయి మమ్మీ అని. యాక్చువల్గా నేనైతే ఎప్పుడు నువ్వుల పొడి అయితే వేసి అయితే చేయలేదండి, ఆ రోజే ఫస్ట్ టైం అనమాట చేయడము. ఇంకా కూర కూడా పొయ్యి మీద వేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇక మా సర్వెంట్ వచ్చేసి గిన్నెలు తోమేసిపోయింది కాబట్టి ఇంకా అవన్నీ కూడా నీట్గా అయితే సర్దేస్తున్నాను. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి త్వరగా డ్రై అయిపోతాయి, ఇంకా సర్దేస్తే ఒక పని అయిపోతుంది అన్నట్టు వాటిని సర్దేసి నెక్స్ట్ అవి కొంచెం ఏంటి చిక్కుడుగాయ కొంచెం మగ్గిన తర్వాత ఒకటే ఒక టమాటా వేసానండి. ఇంకా అది కుక్ అవుతుంది. ఇంకా ఇదిగోండి మా చిన్న మేడం మాత్రం మెల్లగా కూర్చొని షీట్లు వేసేసుకుంటుందన్నమాట. కొన్నే వేసింది షీట్లు. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ ఫాదర్ని అడిగిందనమాట, వెయ్యి డాడీ అంటే ఇంకా ఆయన కూడా కొన్ని అయితే తనకైతే హెల్ప్ చేశారనమాట షీట్స్ వేయడం కోసము. ఇంకా నేనైతే కిచెన్లోకి వెళ్ళి మాత్రం కదలడానికి లేకుండా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమాటా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, ధనియాల పౌడర్, కొంచెం కొత్తిమీర వేసేసానండి. వేసేసి ఇంకా ఆ నువ్వుల పొడి వేయడానికి కొంచెం పౌడర్గా కొంచెం వాటర్ పోసేసానమాట. ఇంకా వాటర్లో కొంచెం కుక్ అయిన తర్వాత ఆ పౌడర్ ఎలా చేశాను అంటే కొన్ని నువ్వులు, కొంచెం ఎండుమిర్చి, జీలకర్ర, అదేవిధంగా ఏంటి కొన్ని వెల్లుల్లి వేసి చేశానన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మార్నింగే మా హస్బెండ్ కొత్తిమీర పుదీనా తీసుకొచ్చారు కదా, అవి నాకు చాలా ఫ్రెష్గా అనిపించినాయి అనమాట. ఇంకా అందుకోసమే కొంచెం పచ్చడి చేద్దాము అన్నట్టు ఫస్ట్ కొంచెం పచ్చిమిర్చి కొత్తిమీర పుదీనా అయితే ఫ్రై చేశాను ఆయిల్లో. అది పక్కకు పెట్టేసి నెక్స్ట్ ఒక ఆనియన్, ఒక 2 టమాటాలు వేసేసి ఇక వాటిని అయితే మగ్గిస్తున్నాను. ఇదిగోండి ఈ బాయిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత పౌడర్ అయితే వేసేసాను. ఇంకా అవి కిచెన్లో వాటి పని అవి అవుతూ ఉన్నాయి, కుక్ అవుతూ ఉన్నాయి. ఇంకా నేనైతే ఇదిగోండి ఇక్కడికి వచ్చేసి మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి. మార్నింగే వేసేసాను కదా స్నానం తర్వాత, ఇంకా అందుకోసమే ఈ బట్టలన్నీ తీసేసి ఇంకా ఉతికిన బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా పచ్చడికి టమాటా అవన్నీ కుక్ అయిపోయినాయి, అవి కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత వాటిని గ్రైండ్ చేయాలి. ఇంకా పెద్ద పాప కూడా కొంతసేపు హోంవర్క్ చేసుకుంది. హోంవర్క్ చేసుకున్న తర్వాత ఇంకా తను కూడా షీట్స్ వేయడం స్టార్ట్ చేసింది. ఆ పెద్ద పాప 9th class అయ్యేసరికి బుక్స్ చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. పాపం తనైతే కట్ చేసి వస్తూ ఉంది. ఇంకా నేను కూడా అప్పుడైతే హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఎట్లాగో వంట కూడా అయిపోయింది నాకు, ఇంకా లంచ్ తినడానికి కొంచెం టైం ఉంది అనేసి ఇంకా తనకైతే బుక్స్ షీట్ కోసం అయితే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఇంకా కొంచెం సేపే చేసిందండి. చేసిన తర్వాత ఇంకా లంచ్ చేస్తాము అంటే ఇంకా అందరికైతే లంచ్ అయితే వడ్డిచ్చేస్తున్నాను. ఇంకేముంది లంచ్ స్పెషల్ ఆ రోజు చిక్కుడుకాయ, అదే నువ్వుల పొడి వేసిన చిక్కుడుకాయ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర పుదీనా చట్నీ, పెరుగు అనమాట. ఇంకా అందరికీ పెట్టేసి ఇంకా అందరం మాట్లాడుకుంటూ బుక్స్ గురించి, స్కూల్ గురించి, నెక్స్ట్ అకాడమిక్స్లో ఏమేమి చేంజెస్ ఉంటాయో వాటన్నిటి గురించి డిస్కస్ చేసుకుంటూ ఇంకా లంచ్ అయితే చేసేసాము. ఇంకా లంచ్ చేసిన తర్వాత కిచెన్ సర్దేసుకొని నేనైతే కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా మా పిల్లలు అయితే కొంతసేపు హోంవర్క్ చేసుకున్నారు. ఇవి వచ్చేసి ఏంటంటే మార్నింగ్ తీసుకొచ్చారు కదా పల్లీలు, ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా అందుకోసమే వాటిని కడిగేసి పొయ్యి మీద పెడదాము అన్నట్టు ఇంకా వీటిని అయితే కడుగుతున్నాను అనమాట. ఇవి స్నాక్స్ కోసము అన్నట్టు కడిగేసి ఇంకా పొయ్యి మీద పెట్టేసేయాలి. ఆ రోజు Saturday అయ్యేసరికి మా చిన్న పాపకు కూడా డ్యాన్స్ క్లాస్ ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ ఏమో మా చిన్న పాపను డ్యాన్స్ క్లాస్కి అయితే తీసుకొని వెళ్ళారు.
ఇది వద్దు వాటర్.
ఇంకా నేను పెద్ద పాపే ఉన్నాము. ఇంక ఇవైతే పొయ్యి మీద పెట్టేశాను కొంచెం సాల్ట్ వేసేసి. ఇంకా అవి కుక్ అయ్యేలోపు వాటర్ మిలన్ కూడా తీసుకొచ్చారనమాట. అంటే వాటర్ మిలన్ ఫ్రైడే రోజు తెచ్చారు. ఇక అది కోస్తుందనమాట పెద్ద పాప, కొంచెం తిందాము అన్నట్టు. ఇంకా నేను మా పెద్ద పాప యాక్చువల్గా ఆ రోజు ఏదో మ్యాచ్ వస్తుంది, మ్యాచ్ చూసుకుంటూ ఇంక ఇద్దరం అయితే తినేసాము. అది తిన్నాము. అది తిన్న తర్వాత అంతలో ఇంకా పల్లీలు కూడా కుక్ అయిపోతే ఇంకా కొన్ని పల్లీలు కూడా తిన్నది, పెద్దది తిన్నది. ఈ చిన్నది మాత్రం పల్లీలు అస్సలు తినదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ కూడా ఇచ్చాను. ఇంకా నేను మాత్రం అప్పుడే ఏం తినలేదు, ఎందుకంటే వాటర్ మిలన్ తిన్నాను కాబట్టి ఏం తినలేదు. ఇంకా నెక్స్ట్ డిన్నర్లోకి అయితే చపాతీ చేద్దాము అన్నట్టు పిండి అయితే కలుపుతున్నాను అనమాట. ఎట్లాగో కొంచెం కొత్తిమీర పుదీనా పచ్చడి ఉంది, అదేవిధంగా ఏంటంటే చిక్కుడుకాయ కూర కూడా ఉందన్నమాట. ఇంకా అందుకోసమే అందరూ పుల్కాలు చేయ మమ్మీ అంటే ఇంకా సరే అన్నట్టు పిండి అయితే కలిపాను. కలిపేసి పక్కకు పెట్టేసి ఇంకా నేను కూడా కొన్ని పల్లీలు పెట్టుకొని టీవీ చూసుకుంటూ తింటున్నాను అనమాట.
ఇంకా మా హస్బెండ్ ఏమో మా చిన్న పాపని డాన్స్ క్లాస్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. ఏముంటాయండి ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక మన ఇంట్లో చేసే పనులు అవి తప్ప ఇంకేం పోస్ట్ చేయగలుగుతాం చెప్పండి మనము. ఈ డైలీ వ్లాగ్స్లో ఇవి తప్ప వేరే కంటెంట్ ఏమి ఇవ్వలేకపోతున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నేనైతే ఇక్కడ చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి వచ్చేటప్పుడు మా చిన్న పాప తనకి ఆ రోజు చాట్ తినాలనిపించిందంటే ఇంకా అందుకోసం వచ్చేటప్పుడు చాట్ అయితే తెచ్చుకు దాంతోపాటు మిర్చి బజ్జీ కూడా తీసుకొచ్చారు. ఇదే అండి, ఈ విధంగా మా డే అనేది స్పెండ్ చేసాము. టెంపుల్కి వెళ్ళడం కుదరలేదు. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ టు my.